బెదిరిస్తున్నారు. బెదిరించి బెదిరించి ఒక రోజు నిజమవుతుంది. ఎందుకంటే వాని చుట్టూ ఏమవుతుంది, అప్పులు అయిపోతాయి. మనమే మళ్ళీ అప్పులు ఇస్తాం. ఏవో ఇలా బాబుకి ఎకరాల భూమి ఉంది, ఎవరి కోసం ఇస్తాడు, ఇప్పుడు చెప్పినాక రేపు పొద్దున ప్రాణం పోతుంది అంటే అప్పు ఇయ్యకపోతుందా?
ఈరోజు మన ఈ విలేజ్ని ఎంచుకొని మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా తెలుసుకొని ఆ సమస్యలు కూడా ఏ విధంగా మేము వాటిని సాల్వ్ చేయాలనే ఉద్దేశం కోసం మేము ముందుకు వచ్చాము. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన ఏసీపీ మేడం గారిని దీన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Thank you. ఈరోజు మన గౌరవ A C P madam Huzurabad A C P madam గారి ఆధ్వర్యంలో పోతిరెడ్డిపల్లి విలేజ్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది.
వస్తే మనం ఇట్లాంటి పెట్టుబడి పెట్టేటప్పుడు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆన్లైన్ గేమ్స్ ఆడేటప్పుడు కూడా పిల్లలు అన్నీ మీకు తెలియదు. చాలా మంది పిల్లలు ఏం చేస్తున్నారంటే ఆన్లైన్ గేమ్స్కి అడిక్ట్ అయ్యి తల్లిదండ్రుల దగ్గర దొంగతనాలకి కూడా పాల్పడతారు. బయటకు పోవట్లే. ఫస్ట్ ఇల్లు ఇల్లులో మీరు గుర్తించి వాళ్ళని సరైన దారి మార్గంలో పెట్టలేదు అనుకోండి, వాడు బయటకు పోతాడు. ఒకసారి అలవాటు పడ్డాక ఏమవుతుంది, మనిషి అడిక్ట్ అవుతాడు. అట్లాంటి ప్రజలందరికీ మరియు మీడియా మిత్రులకు, మా సిబ్బందికి, పెద్దలకి అందరికీ కూడా good morning to all. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత పోతిరెడ్డిపల్లి గ్రామంలో గౌరవ సిపి కరీంనగర్ గారి ఆదేశానుసారంగా టిఎస్ఎస్పి సిబ్బంది మరియు మా సబ్ డివిజన్ సిబ్బందితోటి ఇక్కడ కమ్యూనిటీ కాంటాక్ట్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సెర్చ్ చేస్తాము. ఎక్కడైనా కానీ అనుమానితులు ఉండటం కానీ లేదంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా వెరిఫై చేసి వాటి మీద చర్య, చట్టపరమైన చర్య తీసుకోవడానికి ఈ కార్యక్రమం చేయటం జరిగింది. అంతేకాకుండా మీకు రానున్న ఎలక్షన్స్ ఉన్నాయి, మనకు ముందున్న సమస్య ఏంటి? లోకల్ బాడీ ఎలక్షన్స్, గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి. వాటి దృష్టిలో కూడా పెట్టుకొని ఎక్కడైనా ఏమైనా గొడవలు కాకుండా ఉండటానికి డ్రగ్ రహిత సమాజంగా తెలంగాణని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి గౌరవ సీఎం గారు ఇచ్చిన ఆదేశాల మీద వాటి మీద కూడా మీకు అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు మీరు చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు ఏడో తరగతి పిల్లవాడి నుంచి డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వరకు ఉన్న వృద్ధులు కూడా మనం ఏం చేస్తున్నాం? సెల్ ఫోన్ వాడుతున్నాం. వాడుతున్నామా లేదా? ఈ సెల్ ఫోన్ వాడటం వలన కొంతమందికి తెలిసి తెలియక, అవగాహన ఉండి అవగాహన లేకపోవటం వలన ఏది క్లిక్ చేయాలో తెలియక ఏది వస్తే అది నొక్కుతారు పాపం పెద్దవాళ్ళు. మీ మీద దాన్ని సైబర్ అఫెన్సెస్ వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఆశ చూపించి తెలిసి తెలియక ఒకళ్ళు ఓటీపీ చెప్పేది ఒక రకమైనది, కొట్టంగానే మీరు మీ డబ్బులు పోగొట్టుకుంటారు. అంతేకాకుండా సైబర్ నేరాల మీద మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాల ప్రివెంట్ చేసుకోవటం కూడా మనది ధర్మం కాబట్టి ఇవి అన్నీ కూడా మీకు అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మనకి కమ్యూనిటీ కాంటాక్ట్ పోలీసింగ్ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. మీకు కొంచెం కష్టం అనిపిస్తుంది, అయ్యో మా ట్రాక్టర్స్ అని, కానీ మీకు తెలియదు ట్రాక్టర్లో డ్రైవింగ్ లైసెన్స్. తర్వాత ఇప్పుడు ఆన్లైన్ గేమింగ్లో ఎట్లనో అది కూడా అంతే. గంజాయి ఫస్ట్ వాడు అలవాటు చేసినాడు, అయ్యే తాగురా సూపర్ ఉంటుంది అని అంటారు. అది మత్తు ఇస్తుంది, మత్తు ఇచ్చి బ్రెయిన్ని మనకి సరదాగా ఎంజాయ్ ఉంచుతుంది. అది అడిక్ట్ అయినాక తర్వాత బ్రెయిన్ పనిచేయటం మానేస్తుంది. సో ఇలాంటి వాటికి ఆరోగ్యపరమైన సమస్యలతోటి బయటకు వస్తారు. అప్పుడు మొత్తం జరగాల్సిన నష్టం జరుగుతుంది. సో చూడండి, పిల్లల్ని గమనించండి. స్కూల్కు పిల్లలు వెళ్ళే స్కూల్ పిల్లల దగ్గర నుంచి కాలేజ్ పిల్లల వరకు కూడా ఈ అలవాటు పడుతున్నారు. వినట్లేదు పిల్లలు. సో మా దగ్గర తీసుకురండి. మా దగ్గరకు తీసుకొచ్చినా మేం చెప్పినా మారకపోతే దానికి కొన్ని ప్రత్యేక మార్గాలు ఉన్నాయి. డీ అడిక్షన్ సెంటర్స్ ఉంటాయి మనకి. కేసు పెట్టాము. ఈ రోజు వీళ్ళందరికీ డాక్యుమెంటేషన్ అంతా కూడా వెరిఫై చేస్తాం. ఎక్కడైతే చట్ట వ్యతిరేకంగా ఉన్నాయో వాటన్నిటిని సీజ్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ కూడా రాయడం జరుగుతుంది. సహకరించిన నేరం చేసిన వాళ్ళు, నేరానికి సహకరించిన వారి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోబడుతుంది, గుర్తుపెట్టుకోండి. నీకు మీకున్న ఈజీ ఎర్నింగ్ అని ట్రాక్టర్ నింపేయడం, రాత్రి పూట దొంగతనంగా ట్రాక్టర్ నింపితే ఈ రోజుకు మూడు వందలు నాలుగు వందలు వస్తాయి. మూడింటికి లేచి మీకు తెలియదు, రాత్రి రెండింటి నుంచి మేము ఈ రోజు ఇక్కడికి రావాలంటే రెండు గంటల నుంచి షురువు అవుతుంది మాది. రాత్రి రెండు గంటలకి ఇక్కడ కనపడుతున్నాం మీకు ఫ్రెష్గా. కానీ మేము రెండు రోజుల నుంచి ప్లాన్ చేసుకొని రెండు గంటలకి మేము బయటకు వచ్చి ఈ రోజు మీకు ఇవన్నీ చేసి చెప్పి వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి హోమ్ గార్డ్స్ దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ వరకు మరియు మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.